ఇవాళ ఎస్సీలను కానివ్వండి, బీసీలను కానివ్వండి, ఉన్నతమైనటువంటి పదవులలో తెచ్చినటువంటి ఘనత కూడా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి. అలాగే రిజర్వేషన్లు తీసుకొచ్చి 33% మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించింది కూడా మన తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అలాగే రాజకీయాలలో లోకల్ బాడీలో కూడా రిజర్వేషన్లు తీసుకొచ్చి ఆనాడు ఒక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మన నందమూరి తారక రామారావు గారికి. కాబట్టి ఆయన చేసినటువంటి సంక్షేమాన్ని కూడా పేద బడుగు బలహీన వర్గాల వారికి వరంగా మారినాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మనము అదే ఒరవడిని కొనసాగిస్తూ నందమూరి తారక రామారావు గారు ఏదైతే చూపినటువంటి మార్గదర్శకాలను అనుసరిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనము తెలుగుదేశం పార్టీ 4 సార్లు కూడా అధికారం, నాలుగోసారి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చారంటే అది తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్న ప్రజలకు ఉన్నటువంటి విశ్వసనీయత, నిజాయితీ, నిబద్ధత అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీ ఆవిర్భవించి 43 సంవత్సరాల్లో 23 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, 20 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం. కానీ ఎప్పుడైనా సరే ప్రతిపక్షంలో ఉన్న, పాలక పక్షంలో ఉన్న ప్రజల పక్షాన ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే మన నందికొట్కూరు నియోజకవర్గాన్ని చూసుకోండి, ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుగంగ రాయలసీమ ముఖద్వారమైనటువంటి రాయలసీమకు నీళ్లు తీసుకెళ్లాలంటే ఇక్కడ నుంచే ఉందని చెప్పేసి ఆనాడు ఆయన గుర్తించే తెలుగుగంగ కానివ్వండి, ఎస్ఆర్బిసి కానివ్వండి, నెల్లూరు తాగునీటి అవసరాలకు తీసుకుపోయినటువంటి ఘనత కూడా మన నందమూరి తారక రామారావు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి అభివృద్ధి అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేద బడుగు బలహీన వర్గాల వారికి, బీసీలకు, మైనార్టీలకు అందరికీ సమన్యాయం చేస్తూ ఇవాళ మన పాలన సాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజులలో ఈ రోజు నందికొట్కూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వారి అందరి కృషి వల్లే ఈ రోజు నేను నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యని చెప్పేసి గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే మన పార్టీకి పార్టీ కార్యకర్తలే అండదండ అని చెప్పేసి నమ్ముతున్నాము. అదే ఒరవడిని కొనసాగిస్తూ ప్రజలకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, నాయకులకు కానివ్వండి, అందరికీ అందుబాటులో ఉంటూ మన నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం నెరవేర్చుకోవాల్సినటువంటి పనులు ఇంకా ఉన్నాయి. ఏదైతే మనము చుట్టుపక్కల నీళ్లు ఉన్నప్పటికీ కూడా మనము మిడుతూరు లిఫ్ట్ ఇరిగేషన్ కలమందలపాడు కాడ మొదలు పెడితే మన మిడుతూరు కానివ్వండి, జూపాడు బంగ్లా మండలాలు కానివ్వండి, సస్యశ్యామలం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నింటిని కూడా మనం అభివృద్ధి వైపు మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే యువగళం పాదయాత్రలో మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కూడా మీ నందికొట్కూరు నియోజకవర్గానికి ప్రధానమైనటువంటి సమస్య ఏదైనా ఉందంటే అది చెప్పండి అని చెప్పేసి ఆ రోజు అడగడం.
తొలిసారిగా డ్వాక్రా పథకం కింద స్వయం సహాయక సంఘాలను విస్తృత స్థాయిలో ఏర్పాటు చేశారు. స్వయం సహాయక సంఘాల ఏర్పాటుతో వృత్తిదారులకు ప్రోత్సాహం దొరకడంతో మహిళల అభ్యున్నతితో పాటు గ్రామీణ ఆర్థిక రంగం కూడా పుంజుకుంది. ఇలాంటి ఎన్నో విప్లవాత్మక పథకాలతో NTR, చంద్రబాబు గారుల సారథ్యంలో తెలుగు వారి జీవనాన్ని అభ్యుదయం వైపు నడిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. జాతీయ రాజకీయాలలో సైతం నిర్ణయాత్మక శక్తిగా ఎదిగిన ప్రధానులు, రాష్ట్రపతుల నియామకాలలో కీలక పాత్ర పోషించింది తెలుగుదేశం పార్టీ. పార్టీ సాధించిన ప్రతి విజయం వెనక కార్యకర్తల కష్టం ఉంది, వారి కుటుంబాల త్యాగఫలం ఉంది. ఇది గుర్తించి కార్యకర్తల కుటుంబాల సంక్షేమం కోసం ఏదైనా చేయాలని ఆలోచించిన నాయకుడు నారా లోకేష్ గారు. పార్టీ కార్యకర్తల కోసం ప్రత్యేకంగా ఒక సంక్షేమ విభాగాన్ని నెలకొల్పిన మానవతావాది లోకేష్ గారు. తెలుగుదేశం పార్టీలో మూడవ తరం నాయకుడిగా ఆయనలో యువ ఉత్తేజంతో పాటు నిలకడగా, లోతుగా ఏ సమస్యనైనా మానవతా దృక్పథంతో ఆలోచించే పరిమితి ఉంది. ముఖ్యంగా లోకేష్ గారు చేపట్టిన యువగళం పాదయాత్ర ద్వారా ఆయన అడుగడుగునా కార్యకర్తలతో, ప్రజలతో మమేకమై వారికి బాగా దగ్గరయ్యారు. రాష్ట్రంలోని 11 ఉమ్మడి జిల్లాల్లో 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 226 రోజుల పాటు 3132 కిలోమీటర్ల మేర యువగళం పాదయాత్ర సాగింది. ఈ పాదయాత్ర పొడుగునా యువనేతకు రక్షణ గోడలా నిలిచి పాదయాత్రను విజయవంతం చేశారు కార్యకర్తలు. పార్టీ అధికారంలోకి వచ్చాక కోటి